బిడ్డలాగా రామారా బిడ్డ తీసుకొని ఊరు బంద కట్టిన ధర్మరాజు వేది కట్టిండు. బావా ధర్మరాజా, నేను మీ మీదకి లొల్లి కట్టడం కాదు, మీ మీదకి నేను యుద్ధానికి కట్టడం కాదు.
అయ్యా
మీరు పాండవులు, మీరెక్కడ నేనెక్కడ? బావా ధర్మరాజా, నా బిడ్డ కాదు, నేను ఒక్క బిడ్డను కన్నా, నా బిడ్డ కాదు. అయ్యా, ఈ కాడికెళ్ళి నా బిడ్డ రూపవతి, నీ బిడ్డ కాదు బావ ధర్మరాజా. ఇక బిడ్డను తీసినాడే అవలారు ధర్మరాజు కాళ్ళ మీద వేసినాడు. ఇక ఓ బావ ధర్మరాజా, ధర్మరాజు, పదమూడు కొడుకులను నేను కనలే, పదమూడు బిడ్డలను నేను కనలే, నేను ఒక్క బిడ్డను కన్నా ఓ బాబా. ధర్మరాజు కాళ్ళ మీద వేసినాడు. బావ రావే బావా, బావ ధర్మరాజా, నా బిడ్డ కాదు
నా బిడ్డ కాదు
నీ బిడ్డ లెక్క, నా బిడ్డను తూకోవు, నేను తప్ప బలగావు నాకు ఎవ్వరు లేరు.
నీ బిడ్డ లెక్క బిడ్డలు నేను తప్ప బలగా నాకు ఎవరు లేరు.
బిడ్డనల్లా తీసి బావ కాళ్ళ మీద
బిడ్డలల్లారేసి బావ కాళ్ళ మీద
కాళ్ళ మీద ఏదే బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రూపవా, ఈ అయ్య ఉన్నాడని ఏ ఒక్కనాడు నువ్వు రాకున్నా గాని నేను చచ్చినాడు ఒక్కనాడు బిడ్డ నువ్వు రాకపోతే ఆ సత్యరాది దేవి ఆ సర్గమందరి బిడ్డ, ఆ కోడి దచ్చినది గోడవతలేసినట్టు ఆ నా సావు బిడ్డ నువ్వు అయ్యావోకు, ఆ నేను చచ్చిన నాడు ఆ ఒక్కనాడు వచ్చి నన్ను దానం చేస్తే బిడ్డ,
కాళ్ళ మీద వేసే బిడ్డలారే బిడ్డ నా బిడ్డ రూపవా అయ్యా ఉన్నాడా ఏ ఒక్కనాడు రాకున్నారే నేను వచ్చినాడు రాకనాడు బిడ్డ నేను రాకపోతే సత్యనారాయణ సగమందరి బిడ్డ కోడి వచ్చేరారే గోడలేసినట్టు నా సావు బిడ్డ నువ్వే ఒక నేను వచ్చినాడు కౌకనాడు వచ్చే నా ఎత్త బిడ్డ
ఒక్క బిడ్డ ఉంటే వాడికి వచ్చి దానం చేసి దాని నువ్వు ఒక్కదాని ఏడితే అందరూ ఏడతారు బిడ్డ.
నా బిడ్డ రూపము నీ కాళ్ళు మొక్కుతా బిడ్డ, ఆ నేను చచ్చిన నాడు బా ఒక్కనాడే బిడ్డ నువ్వు రావే బిడ్డ.
నా బిడ్డలు బావా నీ కాలు మొక్కుల బిడ్డ నేను రవుకనాడు బిడ్డ నూరావే బిడ్డ
నాయనా వీరచక్ర మహారాజా, ఓ బిడ్డ నాకు పది మంది బిడ్డలు లేరు, పది మంది కొడుకులు లేరు. అవ్వను ఏ పండుగ రాకున్నా గాని ఏ పబ్బానికి రాకున్నా మేము చచ్చిపోయిన రోజు గా ఒక్క రోజు వచ్చి ఓ బిడ్డ రూపవ్వా మమ్మల్ని ధరవంగా దానం చేసుకోమన్నావు నానా. నీకు సావన్న మాట సావన్న మాట నీకు నోటికేలా వచ్చే నాన్న రావే నానా.
సావన్న మాట సావన్న మాట నోటికి రావచ్చే నారావే నారా
ఓ నాయనా నీకు సావన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది నానా? గీ రాజయ్య ప్రాణం పోతే ఇవాళ ముగ్గురు కొడుకులుంటే గా ముగ్గురు ఏనాడు కోడళ్ళు ఉంటే మా మామ బిడ్డలు లేనోడా ఇవాళ మేమే కోడళ్ళము, మేమే బిడ్డల వారి ఆ బిడ్డ కోడళ్ళు ఈ మామ చచ్చిపోతే ఎక్కడున్నా గాని గా బిడ్డల బదులా వదిలేతే గా కోడళ్ళు మా ఏమి ఎక్కువ రాలేదు, మా మామ తక్కువ రాలేదని గా ముగ్గురు కోడళ్ళు గా మామ రాజయ్య
ముగ్గురు కోడళ్ళ మావనే రాజయ్య
రాజయ్య మీద గా కోడళ్ళు ఒరిగి ఓ కోడలా తిరుమల గా కోడలు జానకి గా కోడలు చిన్న కోడలు తిరుమలవ్వ అమ్మా కడుపున పుట్టకున్న గాని ఓ మామ రాజయ్య
రాజయ్య వీర కోడల్లోరి
అనకటం
నువ్వు ఉన్నప్పుడు బా నాన్న ఓ మామ రాజయ్య నువ్వు కన్నా ఏనాడు కనకున్న గాని కన్న తండ్రి లెక్క అరచుకున్న నానాని గా మామ మీద వాడు మామనే రాజయ్య నువ్వు కొన్ని రోజులు మామ మంచాలా ఉన్నానే మా చేతి అన్నా మామో ఇక నువ్వు దుందువేమో ఓ మామ రాజయ్య నువ్వు బిడ్డలు లేను వారి మేమే బిడ్డల వారి నువ్వు ఏ ఒక్క రోజు మమ్మల్ని నొచ్చి నోట మాట మాట నా పోతీవి మావనే రాజయ్య కన్న బిడ్డ లేక మమ్మల్ని చూసుకుంటే మావా ఇయాటికి పొద్దు ఓ పదకొండు రోజులు ఈ రోజులు గడిచే మావా నీ మాట వినారాదు నీ వండగా నారాదు మా చేతి అన్నం మావు ఇక నీకు బాకీ లేదా?
మావీరవాడ మావనే రాజయ్య ఎన్ని రోజులు మామ మంతరా ఉన్నానే చేతి అన్న మామ నువ్వు ఎందులేవే ఓ మామ రాజయ్య బిడ్డలేనే వాని నీ బిడ్డలానే ఏ ఒక్క రోజు వచ్చినాడ మాట మాటాన పోతే మావనే రాజయ్య కొంత బిడ్డ లెక్క చూసుకుంటే మామ యాడికి పొద్దు పదకొండో రోజు రోజులు కలిసే మామ మాట వినారా వన్నగానారాదు చేతికన్నా నీకు బాకీ లేదా?
ఈ కోడళ్లకు వాసి, అసి కొడుకులకు వాసి, సి మనవరాళ్లకు వాసి, సి మనవళ్ళకు వాసి.
కోడళ్ళకు వాసి, కొడుకులకు వాసి, మనవరాళ్ళకు వాసి, మనవళ్ళకు వాసి,
అయ్యా గింత బలగ ఉండబడిగే గా రాజయ్యా వీరవాడిగా మనవలు మనవరాళ్ళు గా కోడళ్ళు కొడుకులు కలిసి అవతరమంగా దానం వేసుకొని మా మామ కంటే ఎక్కువనా అని ఇవాళ కొండంతా పండుగ.
కొండంత పండుగ మా పేరు మీద
ఇక మామ పేరు మీద గా కోడళ్ళు ఉంటే గా ముగ్గురు కొడుకులు ఉంటే ఈ పండుగ చేసినట్టు నువ్వు నాన్న రావే నాన్న, నేను ఒక్క బిడ్డల బాబు, మీరు చచ్చిపోతే మాకు దిక్కు ఎవ్వరు నానా, నాకు దీవు ఎవ్వరు నానా.
కోడలు ఉంటే, ముగ్గురు కొడుకులు ఉంటే, పండుగ చేసినట్టు నాన్న రావే నాన్న, ఒక బిడ్డలు బాబు నేను ఎత్తిపోతే నీకు ఎవరు జీవ ఎవరు
అందుకే అన్నారు నానా ఆడపిల్లలకైనా అన్నలున్నదాలు వాతున్నదాలు పెట్టిపోయే గుళ్ళ పేరున్నదాలు కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలు నాయనా నీకు సావన్న మాట
వన్నవాడ
ఇక నీకు నోటికెట్లా నోటికెట్లా వచ్చే నాయనా చనిపోయిన వారు ఎవరు కనబడతారు బాబు.
నోటికి వచ్చే నోటికి వచ్చే
మనుంటే ఓ రోజు కాకున్నా ఓ రోజు అయినా బాబు నా కట్టాన్ని సారించి నా దగ్గర వస్తు నా కట్టమడుగుతావు గాని ఇక ఇళ్ళ లోకం మీద
ఇలా లోకం మీద
అవ్వయ్యను పోగొట్టుకోని నానా తెల్లల్ల తిరగల్లా ఎడతేటి బిడ్డల చూస్తలేవా, కన్న పిల్లల పోగొట్టుకోని అవో కన్న తల్ల చూస్తలేవా నానా. నీకు సావన్న మాట నీకు నోటికేలా వచ్చే నాయనా ఏడవ కాని అవో ఏనాడు కాళ్ళ మీద ఉన్న బాబు లేవనెత్తినాది.
వన్నవాడ నోటికి వచ్చే.
వల్ల వల్ల ఎడతా ఉన్నారమ్మా.
రామావే రాఘవ రామ.
వీర చక్ర మహారాజు ఐదుగురి పాడల కాళ్ళ మీద వేసినాడు. ఆరు రెప్పల కాళ్ళ మీద వేసిన మా బిడ్డ కాదు మీ బిడ్డ అన్నాడు. అల్లుని వేదికి రాజ వచ్చినాడా? అల్లుడా రంపాల మహారాజా, నా బిడ్డల కన్నా నా పేరు తీసి నీ మెడకెత్తానా? కడుపుల దయ ఉంచి కళ్ళల్లో కోపం ఉంచి కడుపుల దయలు ఉంచినారా? నా బిడ్డను చదువుకోమన్నారా? అందరి చేతుల బిడ్డను పెట్టిండు. బిడ్డ ఇక నేను ఉంటాను వీర చక్ర మహారాజు. ఏడ్చుకుంటా రాజు నైనా
ఎనకాకు మళ్ళీనాడా ఎడుచుకుంటా రాజునైనా.
అగో ఐదుగురు పంచపాండవులతో ఏనాడు మాత్రం ఆ బిడ్డ నుండి రాజు రంపాల రాజును ఏనాడు మాత్రం కొలువేరు పడ్డదాకా సాగనంపి ఇక పోవే బిడ్డ అన్నారు. ఏనాడు ఐదుగురు పంచపాండవుల చేతులు పెట్టిల్లు. అగో అత ఆ తల్లి రూపవాతినమ్మ ఐదుగురు మామలతో ఐదుగురు అత్తలతో ఏనాడు మాత్రం రాజు రంపాల రాజు భార్య మడి తీసుకొని ఢిల్లీ హస్తినపురి గజపురి ఏనాడు మాత్రం రాజు వెళ్ళిపోతనాని. అయ్యో రగులుతున్నది తెలంగాణ రావేసుడారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రావేసుడాలేరా. అయ్యో సింగరేణిలో బొగ్గు బావిలో తట్ట సెమ్మసురా సైడ్ అనుకుంటే కమ్మగేటరా. బల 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 బల. ఇదేందో అబ్బా అగో పోయిలకలేవరా.
ఏయ్.
అరే మంచి రాలా మర్రవాడరా రాయేసుడారా, బెల్లం బెల్లే బల్లవాయరా రాయేసుడాలేరా. అయ్యో హనిగమనిగినా పోరికే కలై ఎలుగురవ్వలా పోరుకే కలై పరువు తీసరా. బల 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 చల్. ఇదేందో
పోదు.
పోదు.
అత్తనా?
ఎవరికి పోదు?
అమ్మ మంచి రాలా మర్రవాడరా రాయేసుడారా, గోదావరి కని గొడ్డలెత్తరా రాయేసుడాలేరా. అయ్యో కొమరం భీముని కొయ్యారవికి ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు ఇమ్మది తెలిపి బల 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 చల్.
అబ్బా పోదురా.
ఇదేందో అత్తనా? అయ్యా వెయ్యి గొడుగుల మర్రి వేసరా రాయేసుడారా, ఒకటో రెండో బలిదానాలు రాయేసుడాలేరా. అరే వాళ్ళు వస్తా ఉన్నారమ్మా రామ రామ.
రంపాల మహారాజు రూపవతి రాను రాను కజపురి తాళగటిల్లు ఎత్తినపురి భర్త మంత్రి ఐదుగురు పాండవులు అన్నారు. నాగవెల్లి లకవిల్లు ఊరు ఇళ్ళద్దాయి అన్నారు బ్రాహ్మణయ్య. బ్రహ్మ ముళ్ళతోటి లాతమాడు తోటలున్నాయి. లక్కకొరల మాన మీద ఉండవని ఏ చెల్లో కొడుక రంపాల రాజా కోడల రూపవతి, నాలుగొద్దుల దాకా మీకు బ్రహ్మములు ఉండాలి, నాలుగొద్దులు నాగవేలైనప్పుడు మేము ఊళ్ళో తీసుకుపోతాం అని లక్కకోళ్ళ మాల ఉండమని చేసి పాండవులు ఎప్పుడు ఇంటికి వచ్చిందో ఈ లక్కకోళ్ళ మాల మీద వీళ్ళు ఉన్నారా, ఇలా సంగతి ఇక్కడ ఉండని అక్కడ చూడు మా కొడుకు పెళ్లి మండపం దించాలి అని గానాడు చూడమమ్మ దేవలోకం దేవ మాయని పిలిపించిండు.
నాయన
దేవమాయని పిలిపించి వాళ్ళు పెళ్లి మండపం దించుతారు. గానాడు ఎప్పుడు పెళ్లి మండపం దించుతున్నారు, ఇక్కడ పెళ్లి మండపం దించుతాండ్రా, ఇలా సంగతి ఇక్కడ ఉండని. ఇంద్రలోకంలో ఇంద్రుడు ఇంద్రుడు ఇంద్రసభ పెట్టిండు. ఆ ఇంద్రసభకు నాట్యానికి ఎవరు రావాలి? ఊర్వశి, మేనక, తిలోత్తమ, రంభ. ఆనాడు నాట్యం గజ్జల్లో వాళ్ళు వాళ్ళకు ఉత్తరం పంపితే గాడి ఏమనుకున్నారు? ఊర్వశి, మేనక, తిలోత్తమ.
అరే ఏందే అక్క,
ఊర్వశి, ఓ ఉల్లపాచి
ఓ
ఉల్లపాచి,
ఏం మాట్లాడితే ఊళ్ళో పోసి అంటావే? నా పేరు ఊర్వశి.
ఓహో ఊర్వశ,
ఊర్వశి అంటేనే కదా అవుతుంది.
ఏం చేస్తారు?
ఊర్వశి అని పిలువ.
రాగా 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 రా, మనకు లేకచ్చింది కాదే.
అత్తన్నా వదిలే
భయం వచ్చింది మనకోటి.
రాకను
వచ్చిన అంటే
రాక రాకను వచ్చిన అంటే రాక రాకను వచ్చిన
వచ్చిన అంటే
నీకు నీ యుద్ధం అంటే చిత్రము, నువ్వు యుద్ధం అంటే చిత్రం మా వదిలి ఇక్కడ ఉన్నది.
అంటే చిత్రం అది ఏమైందా?
నీకు చేద్దామంటే
అంటే బలిగిన పీట
నీకు మా దేవతం అంటే తెలివే
అంటే చినిపోయినలక
వదిలే వచ్చిన లావాయి వచ్చిన వదిలే రాక రాక
నువ్వు వచ్చిన రాక నువ్వు వచ్చిన అంటే
నిన్ను కావలించుకున్నవాడు కడుపుల బల్ల అబ్బో నా బల్ల వలిపోతుంది అమ్మో.
కడపల బల్ల
ఇంత బలాటి దాని కడుపురా అందుకనే ఎండిపోతాను ఎండిపోతాను.
మూడో కూడా కదవరు గౌరవ గుంజిగా నిన్ను కావలించుకున్నవాడు కడుపుల బల్ల నీకు అంటే నీకు కోని కోతాడు గుడ్ల మీద కోడి
కోడి కోడి
ఏం చేయాలా? కోడి చల్లకుండా మూడో గుడ్ల పెట్టింది పోతే మూడో రోజులతో గుడ్ల మీద అస్సలు వంటలేదా అవ్వా.
అది వండపోతే వండపోయినా గుడ్ల
మూడో కొడుకు ఆ గుడ్ల మీద నీ మంటి ఆ గుడ్లు సీగుడ్లు కావాలి గుంజిగా.
అయితే అయితే లేకుంటే
నీకు కొన్ని కొంతమంటే గుడ్ల మీద కోడి,
చీర
చీర కొందామంటే చిల్లర లేవు.
అంటే చిల్లర లేవు.
నువ్వు ఎత్త వాళ్ళ
వాళ్ళ చీరల అంగడి.
నా కొడి కొను నా కొడు కొను నువ్వు కొనుక్కో
నువ్వు నా కోడి నువ్వు కోడి కొనుక్కో.
బా
నువ్వు వచ్చిన అల్లవాయి. ఏడి బావా
బావా రాక బొట్టు కాదు కాలు కాలేస్తున్నాను మా బావ.
కాలు మీద కాలేసుకున్నాడా?
బావా రాక రాక నువ్వు
వచ్చిన
బావా నువ్వు ఎత్త వాళ్ళ బరండి చాపు బావా నీకో కోట
నీకో కోటర్ నాకో బీరు.
బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాకు
ఏం నాకు మీ ఆయన
అట్లా ఉండకూడగా ఆయన కోటరానికే నా పేరు నాకే వెళ్ళి వాళ్ళకే.
మరి అట్లా అన్నావు, నాది నాకు నాది నాకు అంటావు
ఎవరి వాళ్ళకే.
నీకు అట్లా అంటారు ఉండకూడదు.
మళ్ళాను
బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాకు
నీకు నేను నీకు
అట్లా కాదే, నీ కోటలు నీకే నా పేరు నాకే అనాలి.
నీకు అట్లా అంటారా?
గట్లనాలే.
దాని అర్థం అక్కడ పెరిగి వచ్చానమ్మా. అక్కయ్యా అక్కయ్యా.
ఓ ఇంద్రుడు లేఖ పంపిండు.
ఏది ఇంద్రుడు
మనొక బ్యాచ్, మనొక జమేత, మన ఇంద్రసభ పోయి నాట్యం ఆడాలి.
మాల్యం అనేది ఒకటి
అంటే ఇంద్రుడు సభ ఏర్పాటు చేసిండు. సభ కాడికి వచ్చిన దేవతలందరూ ఆట ఉండాలి, పాట ఉండాలి, నవ్వులు ఉండాలి, తుళ్ళు ఉండాలి. మరి ఆట కావాలన్నప్పుడు మనకు ఉత్తరం పంపించిండు. ఎందుకంటే మనం పోయి ఆట ఆడాలి, దేవతలను నవ్వేయాలి, సంబర పెట్టాలి మనం పోయి, అంతే కదా.
సంబర పెట్టాలి. పోదందా
పోంపా
దా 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 పోదా.
ఏరా మన ఆట కూడా మెత్తగా అడిగిపోతే
ఎందుకు మెచ్చారు?
అయ్యో ఎందుకు మేస్తారు అదే
ఎందుకు మెచ్చారు?
ఈరోజు ఆట పోదాం పోయి స్టేజ్ ఎక్కింది కంతే. ఓ రౌతులు అనుకున్నా, ఓ కొట్టుడు కాదు.
రాళ్ళు రాళ్ళు ఎవరికి వస్తాయి కానీ అట్ట కాదే. మనకన్నా అందరికన్నా చిన్నది రంభ. ఆ ఈడుకున్నది, వయసుకున్నది, దెబ్బకున్నది, గుబ్బకున్నది.
జర ఆడితే అదే ఇంత ఆట ఆడుతుంది, పాట పాడుతుంది, అందంగా ఉన్నది కాబట్టి నలుగురిని మెప్పిస్తుంది.
అట్లే అయ్యో దాంతో మన బతక, అది లేదు మన బతికెక్కనేది,
మరి రమ్మరంటే మన ఆట ఆడుతుందా? దాంతోనే మన బతు బాగా మెచ్చుకోకు దాన్ని, అది ఇష్టపోతుంది
మన బతికే దాంతో.
దాంతోనే మనకు బుక్కడు అన్నం.
దాంతో.
కాబట్టి మనం పోయి దాన్ని తీసుకొని పోయిన వాళ్ళం కావాలి,
చెల్లెలు విద్దామంటావా?
మన అందరం ఏం చెప్తాం? ఏం లేకుంటే మీ విషయం ఏది, మీ విషయం ఏది అని అందరు అడగరా?
అంతే. ఎవరైనా అడుగుతారు
అడుగుడేనే
ఏదో గుడి వేసే ఉంటే ఎవరు తప్పు చేయరు,
గట్లా
గట్ల
అంతే కదా.
ఉండాలి.
దాన్ని ఎత్తుకపోవాలి.
మనం చెల్లెని తీసుకోపోవాలి.
అద్దాల మేడలు ఉన్నది రంభ అమరలోకం, అద్దాల మేడలు ఉంటుంది అది అని దబదబ చూడమమ్మా రామమ్మా రామమ్మా బంగారు బొమ్మ.
అమరాలో కూడా అద్దాల మేడలు ఉండే పోదాం.
అందరు దేవుడే కాళ్ళు రామ రజలే బంగారి బొమ్మ
పోంపా
మేరకు వస్తా ఉన్నారు.
సైడ్గా పోదాం పావే.
రంభా ఓ చెల్లె రంభా
ఏం
రంబో
ఓ చెల్లె రంబా.
ఏం చేస్తాడు అద్దాల మేడలా? అది ఏ మూలకున్నదో ఏం చేస్తుందో
ఎవది ఎవదిరే ఎవదే ఓ లంజలారా ఎవది
నడు నడు. ఏంది
చూడు. మనం ఎంత మంచి ఎంత మంచి ఓ సెల్లేరమ్మా
చెల్లె రమ్మంటే పదివేలు అంజలారు అంటుంది అది.
ఎంత మంచిగా చెల్లె అని పిలిచి
అంటే జర అందంగా అందంగా ఉండే
దాని వయసు లావట్టి లావట్టి ఇడిచి పెడతాంది.
ఎవడో అందం
ఇప్పుడు దాన్ని నడుతుంది నడవని
ఎవడో నాశనం చేసి దాక్కున్న దాని అందం, ఎవడో నాశనం చేసి దాక్కున్న దాని అందం.
నాశనం.